Audio Jungle.
నేను అక్కడికి పోయేటువంటి పరిస్థితి ఉంది నిర్మల్ ప్రాంతానికి. కానీ జిల్లాకు వచ్చిన్నాం కాబట్టి, పాత జిల్లా కాబట్టి అమ్మవారి దేవాలయం యొక్క అభివృద్ధి కోసం కూడా ఒక యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేస్తుంది. త్వరలోనే అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. జోగురామన్న గారు చాలా హుషారు మనిషి. నాకు లోయర్ పెంగంగా వేస్తే చాలు సార్, ఏం అడగానడు. ఇవాళ ఆదిలాబాద్ తీసుకొచ్చి రెండు వందల కోట్ల రూపాయలు పనులు అడుగుతా ఉన్నారు. సరే, ఇక్కడ ఆయన ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఆయన అడిగినటువంటి ఆదిలాబాదులో విమానాశ్రయం ఏర్పాటు చేయాలన్నారు. విమానాశ్రయం అంటే అది చాలా పెద్ద మాట, కానీ ఎయిర్ స్ట్రిప్ అని అంటారు, మామూలు డొమెస్టిక్ ఫ్లైట్ నడిచేటువంటిది. దాన్ని త్వరలోపలనే ఇక్కడ ఆదిలాబాద్ పట్టణం దగ్గర నేను హెలికాప్టర్ అక్కడనే దిగినాను. ఎయిర్ స్ట్రిప్ వెంటనే పనులు ప్రారంభమైతే మీ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అది మూడు వందల యాభై ఎకరాల జాగా ఉంది. ఆ జాగాలో ఒక మినీ ఏరోడ్రామ్ తొందరలోనే వస్తుందని మీకు మనవి చేస్తా ఉన్నాను. బీఎస్సీ అగ్రికల్చర్ కళాశాల ఆదిలాబాద్ కావాలని చెప్పినారు. తప్పకుండా దాన్ని మంజూరు చేస్తా ఉన్నాం. దాని వెంటనే ప్రారంభించిన చర్యలు కూడా తీసుకుంటామని నేను మనవి చేస్తా ఉన్నాను. తెలంగాణకు ఉన్నటువంటి సంస్కారం ఎటువంటిదంటే ఇరుగు పొరుగుతో కలిసిమెలిసి సహజీవనం చేసి చక్కటి పద్ధతిలో అభివృద్ధిని సాధించడం తెలంగాణకు చరిత్ర నుంచి ఉన్నటువంటి మంచి గుణం. రామన్న గారు, ఏ ఆగవాడ కూర్చో, పనిలేదు నీకు, కూర్చో, బుద్ధి లేదా కూర్చోను, కూర్చోవా. ఇప్పుడు జోగు రామన్న గారికి తెలంగాణ ఎంత సంస్కారమైందో అటువంటి సంస్కారం ఆయన కూడా ఉంది కాబట్టి ఆయన కోరినారు. ఇట్లా కోరిక కోరారు జనరల్గా. నాకు బాపురావు రాథోడ్ కూడా చెప్పినారు, నగేష్ గారు కూడా చెప్పినారు. మరాఠీ మాట్లాడే వాళ్ళు ఎందరు ఉంటారు మీ దగ్గర అంటే ముప్పై శాతం, ముప్పై వేల మంది ముప్పై శాతం ఉంటారు సార్ అని బోతు వాళ్ళు చెప్పినారు. నా దగ్గర కూడా ఆదిలాబాద్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల జనాభా ఉంటుందని చెప్పి రామన్న గారు చెప్పినారు. మనకు సౌజన్యం ఉంది. మరాఠీ మన భాష కాదు, కానీ బార్డర్ ఉంది కాబట్టి ఆ మాట్లాడే ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి సౌకర్యం ఉండాలని చెప్పి తెలంగాణ కాస్మాపాలిటన్ కల్చర్కు సంకేతంగా వారు ఒక మరాఠీ జూనియర్ కళాశాల కోరినారు. హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మంజూరు చేసి తెలంగాణ యొక్క సౌజన్యాన్ని చాటి చెప్పుదాం, భారతదేశం ఎంత గొప్పగా ఉంటుంది అనేది రుజువు చేద్దామని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. వీటి బోను రామన్న గారు ఇంకా కొన్ని విషయాలు కోరినారు. వాటిలలో ముఖ్యమైనటువంటివి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.